చేసుకోవాలి.
రైట్.
ఇలా ఒకటి కాదు, రెండు కాదు, 16 లక్షల కోట్ల రూపాయలని
రైట్ సుజాత గారు మాట్లాడదామండి. మనతో పాటు ఆర్డి విల్సన్ గారు కూడా ఉన్నారు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఆయనతో మాట్లాడదాం. ఆర్డి విల్సన్ గారు నమస్తే అండి.
నమస్తే అండి, గుడ్ ఈవినింగ్ సార్.
సార్, 11 ఏళ్ల మోదీ పాలన ఎలా ఉంది అంటే కాంగ్రెస్ అయితే ఏమీ బాగాలేదు, కాంగ్రెస్ బీజేపీ హయాంలో ఏమీ జరగలేదు, అవినీతి కుంభకోణాలు లాంటివే ఉన్నాయి తప్పించి పెద్దగా ఏమీ లేదు అని అంటున్నారు. ఎలా చూడాలి?
పెద లక్ష్మణ్ గారికి, సుజాత గారికి, చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఎవరు నాకు పగవాడిని పంచాంగం అడిగితే ఏమంటారు? అట్టగే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీని అడిగితే వాళ్ళు అంతకంటే ఏం చెప్తారు అంటే, కాంగ్రెస్ పార్టీ 70 ఏళ్ల పాలన ఒక ఎత్తు అయితే కేవలం 11 ఏళ్లలో ప్రపంచంలోనూ ఈరోజు ప్రపంచ స్థాయి గురువుగా మారాం మనం. ప్రపంచంలో ఈరోజు నాయకులు ఎవరూ లేరు, ఒక నరేంద్ర మోడీ గారు తప్ప ప్రపంచ స్థాయి నాయకుడిని చెప్పుకునే ఒక పర్సనాలిటీ లేదు. అంటే దానికి కారణం ఏంటి? బేసిక్గా నరేంద్ర మోడీ గారికి సొంత ఫ్యామిలీ లేదు, దోచుకోవాల్సిన అవసరం లేదు. ఆయన భారతదేశంలో ప్రజలందరూ నా కుటుంబ సభ్యులే అంటారు. కాబట్టి ఆయన వసుదైక భావజాలంతో ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా ఈ దేశానికి సంబంధించిన అస్తిత్వం కోసం, దేశం కోసం, దేశ స్వావలంబన కోసం ఆయన ముందుకెళ్తాడు. ముందుకెళ్లే క్రమంలో మనకి స్పష్టమైన ఫలాలు కనిపించాయి. మనం చెప్పాలి, ఈ డబ్బులు ఇస్తే ఎవరు ఆ వృద్ధి రేటు ఇంత పెరిగింది, ఆ 10% పేదరికం తగ్గింది అని చెప్పరు. ఎంత అఫీషియల్ డాక్యుమెంట్ ఉంటుంది, డేటా ఉంటుంది. కాబట్టి ఆర్థిక నిపుణులు, మేధావులే చాలా స్పష్టంగా చెప్పారు. ఏం చెప్పారు? వృద్ధి రేటు ఏ విధంగా పెరిగిందో చెప్పారు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ హయాం, ఎస్ మేము కాంగ్రెస్ పార్టీ హయాంలో గోకుల చాట కానీ, లుంబిని పార్క్ కానీ, లేదా బొంబాయి పేలుళ్ళు కానీ, ఇలాంటి అన్నిటికీ కారణం ఎవరు? ఎవరైతే స్లీపర్ సెల్స్ ఉన్నారో వాళ్ళకి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైతే
కానీ విల్సన్ గారు, సుజాత గారు బీజేపీ హస్తం ఉందంటున్నారు కదా, మరి ఎలా చూడాలి?
సంతృప్తున్నానండి. అందుకే చెప్తున్నాను, ఎవరైతే వాళ్ళు సంతుష్టీకరణ చేస్తారో వాళ్ళందరూ కూడా స్లీపర్ సెల్స్ ఉన్నారనేది అక్కడ అరెస్ట్ అయిపోయిన వాళ్ళందరూ ఎవరో అందరికీ తెలుసు, దేశ ప్రజలందరికీ తెలుసు. కాబట్టి భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇప్పుడు మా హయాంలోనే మా హయాంలో ఒక్క దాడి జరగలేదంటే కారణం ఏంటి? దేశాన్ని మేము కాపాడుతాం. బాంబే పేలుళ్ళు జరిగాయా? హైదరాబాద్ పేలుళ్ళు జరిగాయా? ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మేము ఎరాడికేట్
26 మంది మహిళలని పసుపు కుంకుమలు తుడిపేశారు.
రైట్ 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 రైట్.
రద్దయిన తర్వాత ఒకప్పుడు 5 రూపాయలు ఇస్తే రాళ్ళు వేసి, 1000 రూపాయలు ఇస్తే బాంబులు వేసే పరిస్థితి నుంచి ఈ రోజు 370 ఆర్టికల్ ద్వారా మనం దేశానికి సంబంధించి
అదే ఇప్పుడు వాళ్ళు చెప్పేది కూడా కాశ్మీర్లో అయింది కదా, మరి దానికి ఏం చెప్తారంటున్నారు?
చెప్తున్నానండి. దశాబ్దాల సమస్యను మనం పరిష్కరించాం. ఎస్, పెహల్గాం సమస్య అది పాకిస్తాన్ సంబంధించిన ఆ మునీర్ అనే వ్యక్తి రెచ్చగొట్టాడు, వెనక బ్యాకింగ్ పాకిస్తాన్ ఉన్న సంగతి అర్థమైపోయింది. అర్థమైన తర్వాత కేవలం 25 నిమిషాల్లో 9 ఉగ్రవాద స్థావరాల మీద దాడి చేసి వచ్చాం. తర్వాత మనం కొట్టిన దెబ్బ ఏ స్థాయి అంటే ఆఖరికి వాళ్ళ అణ్వాయుధాల ఉన్న ప్రాంతం కాడ మరి ఆ గడగడలాడిపోయిన పరిస్థితిలో మోకాళ్ళ మీద ఉంటుంది పాకిస్తాన్.
కానీ మీరు చెప్తున్నారు ఆ
మరొక
ఎప్పుడు నిలబడరండి వాళ్ళ మోకాళ్ళ మీద?
మాట. పాకిస్తాన్ ఒక నిమిషం, ఒక సుజాత గారు, పాకిస్తాన్ వాళ్ళు అంతకు మించి వాళ్ళ లోకల్గా వాళ్ళు వేరే రకంగా ప్రచారం చేసుకుంటున్నారు. భారతే మోకాల మీద నిలబడింది అనే విధంగా వాళ్ళు వ్యాఖ్యలు చేస్తున్నారు. మరి ఎలా చూడాలి దాన్ని?
సైన్యం ఇచ్చిన డేటాని మీరు రెస్పెక్ట్ చేయరా? సైన్యం స్పష్టంగా
ఖచ్చితంగా రెస్పెక్ట్ చేస్తాము. ఇప్పుడు కూడా నేను నమ్ముతున్నాను, ఆపరేషన్ సింధూర్లో ఖచ్చితంగా భారత్ పాకిస్తాన్ కొట్టిందని నమ్ముతున్నాను. కానీ ఇక్కడ జరుగుతున్న ప్రచారం వేరుగా ఉంది కదా. ఎందుకంటే మీరు ఎప్పుడైతే అమెరికాతో మూడో వ్యక్తిని ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పుడు మనం వీక్ అయిపోయాం కదా.
ఆ నలుగురు ఎవరినో పట్టలేదండి ఇప్పటిదాకా.
ఆగండి,
చంపినటువంటి నలుగురు ఉగ్రవాదుల్ని దొరికించుకోలేకపోయారు వీళ్ళు.
రైట్ రైట్ సుజాత్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రైట్ Wilson గారు
మీరు మధ్యలో రాకండి సార్. మీరు మధ్యలో వచ్చారనుకోండి, నా ఫ్లో ఏం చెప్పాలనుకున్న దగ్గర క్లారిటీ ఉండదు.
చెప్పండి చెప్పండి.
మీరు ఒక ప్రశ్న వేయండి, ఒక 2 నిమిషాలు టైం ఇవ్వండి, మళ్ళీ ప్రశ్న వేయండి, నో ప్రాబ్లం.
రైట్.
ఎందుకంటే ఇప్పుడు ఆ పాకిస్తాన్ సంబంధించి మన సైన్యం ఇద్దరు మహిళలు ఎవరైతే నుదుటి సింధూరం కాలరాయడానికి కారణమయ్యారో అదే ఆ మహిళల్నే మనం అస్త్రంగా చేసుకొని వాళ్ళని ఆ యుద్ధ భూమిలో దించాము. దించిన తర్వాత కేవలం 25 నిమిషాల్లో వాళ్ళని ఏ స్థాయిలో మనం దెబ్బ కొట్టామని దగ్గర విత్ డాక్యుమెంటేషన్ బయటకు వచ్చింది. తర్వాత మనం చాలా స్పష్టంగా, అంటే భారతదేశం ఇప్పుడు యుద్ధం కోరుకోదు, అవతలోడు కవ్విస్తే మాత్రం మనం దాని తగ్గట్టుగానే సమాధానం చెప్తాం. మనం ఈరోజు ఆ నదీ జలాలు ఆపడం అనేది వ్యూహాత్మకంగా వాళ్ళందరినీ కూడా మనుగడ, వాస్తవానికి వ్యక్తుల నిర్మూలన కాదండి, వాళ్ళ మార్పు రావాలి. పాకిస్తాన్ ఒక డర్టీ స్టేట్, లేకపోతే ఒక డర్టీ కంట్రీ. ఆ కంట్రీలో ఏ ఎథిక్స్, వాల్యూస్, విధానాలు ఏమి ఉండవు. కాబట్టి పాకిస్తాన్ గురించి మన ఎవరిగాడ పాజిటివ్గా ఉండరు, ప్రపంచం అంతా కూడా ఉండదు పాజిటివ్గా. అయితే అమెరికా కానీ ఇటు చైనా కానీ వాళ్ళు గేమ్ ఆడుకోవడానికి పాకిస్తాన్ వాడుకుంటా ఉంటారు. కానీ ఈరోజు అమెరికా కానీ చైనా కానీ ఎందుకు భయం పుట్టుకుందంటే భారతదేశపు ఆ సర్వసత్తాక భారత ఏ విధంగా పరిణామం చెందుతుందని అర్థమైంది. మనం స్వావలంబన దిశగా వెళ్ళాం. ఎస్, నరేంద్ర మోడీ గారు చెప్పారు, మాకు సంబంధించిన మనం తయారు చేసిన ఆయుధాల ద్వారా మేము యుద్ధం చేస్తాం అని చెప్పి. మనం ఒకప్పుడు ఇతర దేశాలు ఆధారపడేవాళ్ళు, ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి భారతదేశమే స్వావలంబన దిశగా వెళ్ళి మా మేరా భారత మహాన్ అనుకుంటూ మన దేశానికి సంబంధించిన ఆయుధాలు మనం వాడడానికి సిద్ధపడే స్థాయికి ఈరోజు భారతదేశం ఎదిగింది. అదే సమయంలో ఒకే ఏడాది 100 శాటిలైట్స్ పైకి పంపించుకున్నాం. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాలు ఈరోజు ప్రపంచంలో ఎవరికి తీసుకుని రీతిలో ఉన్నాం. కాబట్టి బేసిక్గా ఏ దేశం ఏదైనా యుద్ధం అనేది జరగకూడదని నేనైతే వ్యక్తిగతంగా కోరుకుంటా. భారతీయ జనతా పార్టీ అదే కోరుకుంటది. కానీ మనల్ని కానీ టార్గెట్ చేస్తే మనం ఏం చేస్తామనేది స్పష్టంగా మనం పాకిస్తాన్ తెలియజేసామా లేదా? మీరు కన్విన్స్ అవుతున్నారు లేదా? అయితే
100% నేను ఒక భారతీయుడిగా కేంద్రం సరైన విధంగానే చేసింది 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 కానీ చేసింది.
కన్విన్స్ అవ్వకుండా కన్విన్స్ చేస్తారండి. నలుగురు ఎక్కడున్నారో దుండగులు దొరికిచ్చారు వాళ్ళు, కానీ కన్విన్స్ చేస్తున్నారు వాళ్ళు.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సుజాత గారు. రైట్, నేను కూడా వ్యక్తిగతంగా కూడా భారత్ పాకిస్తాన్ని కొట్టిందని నమ్ముతున్నాను.
సుజాత గారు
కానీ అది పూర్తి స్థాయిలో ఎందుకు చేయలేకపోయారు? అమెరికా వచ్చిందని మధ్యలో ఎందుకు ఆపారు? దానివల్ల భారత్ ప్రతిష్ట కొంత తగ్గింది కదా అనేదే నా వాదన.
అదే చెప్తున్నాను సార్. అమెరికా దగ్గరికి వెళ్ళి వాళ్ళు కాళ్ళు గడ్డాలు పట్టుకొని బతిలాడితే మన చేశాను.
ఎవరి దగ్గర?
యుద్ధ విరమణ చేసాం తప్ప యుద్ధం ఆపలా, సింధూర్ ఆగలేదు.
Right right right.
అయ్యో!
సింధూర్ 2 అది అవసరమైతే పాకిస్తాన్ కానీ మళ్ళీ ఇంకొక కవింపు చర్యలు చేపడితే మనం ఖచ్చితంగా బుద్ధి చెప్తాం.
అయ్యో!
ఇంకా ఆ నలుగురిని కాలగర్భంలో కలుపుతాము.
అయ్యో!
ఇప్పుడు కూడా కలిసిపోయి ఉండొచ్చు వాళ్ళు, ఎందుకంటే సైన్యం సైలెంట్గా ఉండదు, వాళ్ళ ముఖాలుగా అర్థం కాకపోవచ్చు, వాళ్ళ ముక్కు ముఖాలు.
అయ్యో! అయ్యో!
కానీ మన సైన్యం ఈరోజు మన శత్రువు ఎవరు? పాకిస్తాన్. పాకిస్తాన్ ఎనకుండే శక్తులను కూడా మనం టార్గెట్ చేస్తాం. అది చైనా కావచ్చు, ఇంకొక దేశం కావచ్చు, ఏ దేశం అయినా సరే భారతదేశ అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే వాళ్ళు ఎవరినైనా సరే మనం టార్గెట్ చేస్తాం, అందులో సందేహం లేదు. ఇక అవినీతి అంటారా? కాంగ్రెస్ పార్టీ అవినీతికి వాళ్ళు పేటెంట్ హక్కు. దానికి ఉదాహరణ వేరే రాష్ట్రానికి వెళ్ళక్కర్లా, మన తెలంగాణ రాష్ట్రమే. తెలంగాణ రాష్ట్రంలోనే పర్సంటేజీల పేరుతో గొడవలు జరుగుతున్నాయి. పర్సంటేజ్ ఇవ్వకపోతే ఏ కంపెనీకి డబ్బులు ఇవ్వడం లేదనేది మీరు ఒక్కసారి సెక్రటరీకి వెళ్తే మీకు తెలుస్తుంది. కాబట్టి అవినీతి అడ్డా. అదే భారతీయ జనతా పార్టీ రాష్ట్రాలు చూడండి, ఎక్కడన్నా ఏ భారతీయ జనతా పార్టీ రాష్ట్రం అయినా సరే మాకు పర్సంటేజ్ ఇస్తేనే అంటే ఎన్ని వాళ్ళ సంబంధించిన మంత్రే చెప్పింది, మంత్రులు అడుగుతుంటారు పర్సంటేజీ, నేను మాత్రం పర్సంటేజ్ అడగకుండా నేను చేస్తాను, నాకు డెవలప్మెంట్ చేస్తాను అంటే నేనేమంటానంటే అవినీతి అనేది వాళ్ళకు ఒక పేటెంట్ రైట్, ఆ పేటెంట్ రైట్ మాకు రాదు, మాకు అవసరంగా లేదు. ఇక
కేవలం 16 లక్షల కోట్లు ఎగనామం పెట్టి దేశం నుంచి మన మన డబ్బు కాబట్టే వాళ్ళని పరారీ చేస్తాం.
Right. Sujatha గారు ఆయన అవునేవండి, మీరు మాట్లాడదు కానీ మీకు టైం ఇచ్చాను కదా.
పరారీ 16 లక్షల కోట్ల రూపాయలు.
Right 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 right
25 నిమిషాలు మాడారు, మేము సైలెంట్ ఉన్నాము.
మీరు చాలా సేపు మాట్లాడారు.
భారతదేశంలో ఉండే మీడియాని మేము ఎప్పుడు కూడా మీడియాలాగే ఉండాలి.
right
మాకు ఎక్కడ కూడా ఒక ఛానల్ లేదు.
అమ్మా!
చిన్న ఛానల్ పెట్టుకుంటే మా సంబంధించి ఏ నాయకుడికి ఒక ఛానల్ లేదు.
అమ్మా!
కాబట్టి ఎవరైనా సరే
హ్మ్. జీ న్యూస్ ఎవరిదండి? జీ న్యూస్ ఎవరిది?
right.
కావచ్చు, అదే అండి, అదే చెప్తాను.
Sujatha గారు మీరు మాట్లాడదురు కానీ ఏ పార్టీకైనా సరే ఆ పార్టీకి సంబంధించిన మీడియా ఉందండి ఈ రోజుల్లో, అదైతే వాస్తవమే. రైట్.
అయితే మాకు ఛానల్ లేదు.
మాకెక్కడుందండి?
ఏ
మాకెక్కడుంది?
లేదండి, ఇప్పుడు ఒక మీడియా పర్సన్గా నువ్వు మాట్లాడకూడదు.
మాకెక్కడుంది? దేశంలో ఒక్క ఛానెల్ చూపియండి మాకు.
రైట్.
మా పార్టీ విధానాలు కావచ్చు, నరేంద్ర మోడీ గారు లేకపోతే భారతీయ జనతా పార్టీకి ఉండే దేశభక్తి భావన కావచ్చు, ఈ నచ్చిన
దేశభక్తి పేరు మీద చేస్తున్న మోసాలు, అండర్ గ్రౌండ్ మోసాలు.
సుజాత గారు ఆయన మాట్లాడినివ్వండి, మీరు మాట్లాడుతారు కానీ.
ఛానల్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భారతదేశంలో ఛానల్ అన్ని మాయే, ఎందుకంటే దేశమే మాది, దేశం సంబంధించిన అన్ని మీడియా సంస్థలు కూడా మావే, మేమేం దాన్ని కాదని.
మీదా?
రైట్
ఎందుకంటే అందరూ వాళ్ళ ప్రతి మీడియా సంస్థ దేశాన్ని ప్రేమిస్తుంది, దేశం ప్రేమిస్తున్న అందరూ మా వాళ్ళే. కాబట్టి అదే
అవును. ఏం తప్పు చేసినా కూడా ప్రేమించిన అదే విధంగా చెప్పాలి. 16 లక్షల కోట్లు కూడా ఎగనామం పెట్టిపోతే దాన్ని కవర్ చేయాలి.
రైట్ రైట్ రైట్.
అదే కదా!
మనం మాట్లాడదామండి.
మీది అంటే అర్థమైంది.
రైట్. లక్ష్మణ్ గారు, రైట్.
మూలాలు ఏంటి, దాని అస్తిత్వం సార్, దాని అస్తిత్వం ఆ కాంగ్రెస్ పార్టీ సంబంధించి.
లక్ష్మణ్ గారు, విల్సన్ గారు మీరు మాట్లాడతారు కానీ మళ్ళీని లక్ష్మణ్ గారు.